Audio Jungle. Audio Jungle.
నమస్తే, welcome to Sagar TV. నేను మీ భోగసాగర్.
శుక్రవారం రోజున గొల్లపల్లి మండల కేంద్రంలోని రామాలయం గుట్టని సంబంధిత అధికారులతో కలిసి జగిత్యాల జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ పరిశీలించారు. గుట్ట ప్రాంతాల్లోని సర్వే నెంబర్ ఏడు వందల ముప్పై ఐదు మరియు ఐదు వందల నలభై నాలుగులో నూట ఇరవై ఐదు పాయింట్ రెండు మూడు ఎకరాలలో ప్రభుత్వ కార్యాలయాలతో పాటు గుట్ట వెనకాల గృహాలు నిర్మించుకుని ఉన్న ఇండ్లను పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వ స్థలాలలో ఇండ్ల నిర్మాణం చేసుకున్న గృహాలను గుర్తించి వాటిని వెంటనే తొలగించాలని అధికారులకు ఆదేశించారు. ప్రభుత్వ స్థలాలు కబ్జాకు గురికాకుండా ఉండేందుకు కావాల్సిన అన్ని చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశించారు. అనంతరం గొల్లపల్లి మండల అబ్బాపూర్ గ్రామంలో నర్సరీ ఆయిల్ ఫామ్ తోటను అధికారులతో కలిసి పరిశీలించారు. నర్సరీ ఆయిల్ ఫామ్ సాగు వల్ల కలిగే ఉపయోగాలను కలెక్టర్ అధికారులు తెలిపారు. రైతులకు నాణ్యమైన మొక్కలను అందించాలని కలెక్టర్ తెలిపారు. ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ నిర్మాణం పనులపై ఆరా తీశారు. ఈ కార్యక్రమంలో డిఆర్డీఓ రఘు వరుణ్, ఎంఆర్ఓ, హార్టికల్చర్ అధికారులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.